అందరికీ నమస్కారం. పాండవులు పాండవులు తుమ్మెద 31వ తారీఖు విడుదలైంది. దాన్ని ఇంత గొప్ప గొప్ప విజయం ఇచ్చిన మీ అందరికీ thank you so much. And ఆ దేవుడి బ్లెస్సింగ్స్, మీ ఆదరణ లేకపోతే సినిమాలు సక్సెస్ అవ్వవు, మేము సినిమాలు తీయలేం. అండ్ ఇంత కష్టపడి, ఎందుకు కష్టం అని మాట్లాడినారంటే ప్రతి ఒక్కరు కష్టపడి సినిమా తీస్తారు, హిట్ అవ్వాలని తీస్తారు. కాకపోతే మేము ఇంతమంది మల్టీ స్టారర్ క్యాస్టింగ్తో, ఇంతమంది యాక్టర్స్తో సినిమా ఫినిష్ చేయడం అనేది it's not a joke. And అనుకునే టైం ప్రకారం తీయడం జరిగింది అండ్ రిలీజ్ చేయడం జరిగింది. గొప్ప విజయం రావడం జరిగింది. సో నేను, నా టీము ప్రతి ఒక్కరూ చాలా సంతోషంగా ఉన్నాం. దానికి మీరే కారణం. Thank you, thank you, thank you so much. అంటే నేను లేడీ క్యారెక్టర్ చేసి రిస్క్ చేయాలని చేయలేదండి సినిమా. నా క్యారెక్టర్ వచ్చింది చేశాను అంతే. నాకు బేసిక్ ఏదైనా క్యారెక్టర్లు డిఫరెంట్గా వచ్చినప్పుడు నేను చేయను అన్ను. సో మామూలుగా మనోజ్ ప్రతి సినిమాకి ఏదో ఒకటి డిఫరెంట్గా చేస్తానంటారు. నేను చేయను, నాకు వచ్చిన క్యారెక్టర్లు ఒప్పుకుంటున్నాను, ఒప్పుకుంది చేస్తున్నాను కాబట్టి అవి డిఫరెంట్గా కనిపిస్తున్నాయి. So the credit goes to director and the writer. ఈ ఫ్యామిలీలో ముగ్గురు హీరోలు, నాన్నగారు, విష్ణు అన్న, నేను. మా ముగ్గురిని డామినేట్ చేసింది మోహిని క్యారెక్టర్. సో నేను కాదు ఆ క్యారెక్టర్, అది మోహిని అని వేరే క్యారెక్టర్, ఆ గెటపే వేరు. సో బేసిక్గా ఆ సినిమాలు అంతకుముందు ఉన్న డామినేట్ చేసే పని అయితే అంతకుముందు మనోజ్గా ఉన్నప్పుడు కూడా డామినేట్ చేయాల్సింది. బట్ ఆ క్యారెక్టర్ ఉన్న పవర్ అనమాట ఆ క్యారెక్టర్. సో అలాంటి ఒక అదృష్టమైన క్యారెక్టర్ నాకు దొరకడం హ్యాపీగా ఉంది. అది షూటింగ్ చేసేటప్పుడే మంచం కింద సీన్ కానీ, బల్లి సీన్ కానీ, లెటర్ సీన్ కానీ, షూటింగ్ చేసేటప్పుడు మేము బాగా నవ్వుకున్న సీన్లు, ఎంజాయ్ చేసి ఎంజాయ్ చేసి నవ్వుకొని కమెంట్లు వేసుకున్న సీన్ అనమాట. సో ఆ రోజు ఎంజాయ్ చేసుకున్నప్పుడే అనుకున్నాం, ఇక్కడే ఇంత ఎంజాయ్ చేస్తున్నాం అంటే థియేటర్లో ఎలా ఉంటుందని. అండ్ మేము అనుకున్నట్టే థియేటర్లో అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. నేను ఒకటి చెప్పబోతున్నాను ఇప్పుడు, ఎందుకంటే మీకు కూడా ఇది విని విని బాగా బోర్ కొట్టేసి ఉంటుంది, అందరూ చెప్తారు, పైరసీ చూడకండి. ఎందుకంటే పైరసీ అనేది మా ఒక్కరి సినిమా ఒక్కరి ప్రాబ్లం కాదు, ఎంతో వందల మంది వందల ఫ్యామిలీలు కష్టపడితే ఒక సినిమా రెడీ అవుతుంది. ఆ సినిమాని మీరు పైరసీలో చూస్తే మీకు ఎంజాయ్మెంట్ ఉండదు, సినిమాని కిల్ చేసి అవుతున్నట్టు అవుతుంది. రేపు మీ పిల్లలకి పిల్లల పిల్లలకి సినిమాలు థియేటర్ కల్చర్ ఉండాలంటే అది ఆపండి. అలాగే ముఖ్యంగా 2014లో ఉన్నాం, కాలం అంతా ముందు వెళ్ళిపోయింది, కంప్యూటర్ల యుగం, అన్నీ టచ్ బటన్స్లో ఉన్నాయి. ఈ యుగంలో క్యాస్ట్ ఫీలింగ్ కనీసం ఎప్పుడైనా మాని సినిమాని క్యాస్ట్ ఫీలింగ్స్తో చూడకండి, ప్రేమతో చూడండి, ఎంజాయ్మెంట్ కోసం. ఫేవరెట్ డార్లింగ్ అంకుల్ బ్రహ్మానందం గారి బర్త్డే ఈరోజు. Uncle, I wish you very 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 happy birthday and you are the true rock star of Telugu film industry. Comedy Brahma అనేది మీరే. All the best uncle. Heroines Raveena Tandon గారు, హన్సిక అండ్ ప్రణీత ముగ్గురు అద్భుతమైన క్యారెక్టర్స్ పడాయి. రవీనా టండన్ గారిని చాలా రోజుల తర్వాత చూశారు. అలాగే ఈ సినిమా ముఖ్యంగా హన్సిక విష్ణు మీద రివాల్వ్ అవుతుంది. అండ్ హన్సిక పర్ఫార్మెన్స్ కానీ, డెడికేషన్ కానీ వర్క్లో she's really brilliant and hats off to her. And ప్రణీతకు ఉన్న క్యారెక్టర్కి she did a very good justice and she's